ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమంతో అనేక మంది ఔత్సాహిక క్రీడాకారులని వెలుగులోకి తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యం. వీళ్ళందరికీ కూడా క్రీడల ద్వారా ఒక మనోవికాసాన్ని అందించాలి, రాష్ట్రానికి ఒక స్ఫూర్తిదాయకమైన వాతావరణం కల్పించాలి అనేది ప్రభుత్వ ధ్యేయం. ఈ కోణంలోనే ఆడుదాం ఆంధ్ర పేరుతో గత సంవత్సర కాలంగా ఏపీ వ్యాప్తంగా అనేక క్రీడలకి ఏపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అనేక మంది కొత్త కొత్త ఔత్సాహిక క్రీడాకారులను కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ క్రికెట్ విషయానికి వచ్చేవరకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కెప్టెన్ హనుమ విహారీని కొన్ని కారణాల వల్ల ఏపీ ప్రభుత్వం తొలగించే ప్రయత్నం చేసింది. ఇక ఆ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి, ఆ కెప్టెన్సీకి హనుమ విహారీ ఆయన సొంతగా రాజీనామా చేసేంతవరకు కూడా పరిస్థితులను ఆయనకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని పట్ల హనుమ విహారీ చాలా విచారంగా ఆయన ఒక ట్వీట్ కూడా చేసిన సందర్భం. ఇక ఏం జరిగింది మొత్తం ఎపిసోడ్లో, ఎందుకు హనుమ విహారీ రాజీనామా చేయాల్సి వచ్చింది, అందుకు తగ్గ ఆయనకు అంత వ్యతిరేకత ఎందుకుంది ఏపీలో అనే కోణంలో చంద్రబాబు నాయుడు స్పందించారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. వీళ్ళిద్దరి వ్యవహారం ఇలా ఉంటే వైయస్ షర్మిళ, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైయస్ షర్మిళ కూడా ఘాటుగా స్పందించిన పరిస్థితి, ఘాటుగా ఏపీ ప్రభుత్వాన్ని విమర్శించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక హనుమ విహారీకి తాము అండగా ఉంటాము, సమకాలీన రాజకీయాలకి ఒక యువ ఔత్సాహిక క్రీడాకారుడు కూడా బలయ్యాడు అనే కోణంలో చంద్రబాబు స్పందించారు. ఇక ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఎన్నో సేవలందించి అంతర్జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చిన హనుమ విహారీకి ఈ రకమైన పరిస్థితి తలెత్తడం ఎంతవరకు సమంజసం? ప్రభుత్వం ఒక కక్షపూరిత రాజకీయాలకు హద్దుండాలి అనే కోణంలో పవన్ కళ్యాణ్ ట్వీట్ చేయడం, ఇక ప్రభుత్వానికి సిగ్గుండాలి, ఇలాంటి అప్కమింగ్ స్పోర్ట్స్ మ్యాన్ని ఆదరించడం కానీ ఎంకరేజ్ చేయడం కానీ ఇదా అనే కోణంలో వైయస్ షర్మిళ కూడా ఘాటుగా ప్రభుత్వాన్ని విమర్శించడం సంచలనంగా మారిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు నిర్వహిస్తున్న ప్రభుత్వ స్ఫూర్తి ఇదేనా అనే కోణంలో షర్మిళ స్పందించి ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం అయితే గనక ప్రభుత్వానికే డ్యామేజ్ అవుతుంది అనే కోణంలో కూడా ఆవిడ ఈరోజు ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి హనుమ విహారీకి ఇటు చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, షర్మిల ముగ్గురు కూడా తాము అండగా ఉంటామని ఒక భరోసా ఇచ్చిన పరిస్థితి. ఈ కోణంలోనే రాజకీయ కారణాలు ఇందులో ఉన్నాయి అని కూడా పవన్ కళ్యాణ్ ఆరోపించడం, ఇలాంటి పరిస్థితులు క్రీడలకి ఆపాదించడం కూడా మంచిది కాదు అని జగన్మోహన్ రెడ్డికి హితబోధ చేయడం కూడా సంచలనంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.